Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఈ రోజునైతే షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారు మీకు ఈ రోజున మీ జీవిత భాగస్వామి వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి జీవిత భాగస్వామి వలన వారి యొక్క జీవితంలో ఎలాంటి షాక్ గురయ్యే మార్పులు అనేవి ఈ రోజున మీకు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాలు నియమాలు ఏంటి, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్ అయితే తప్పకుండా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఈ రాశి వారికి ఈ వీడియో అనేది అందుతుంది. ఇక మాకు కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వీరికి విశాల విశ్వం మీకోసం ఒక రహస్యాన్ని అయితే ఈ రోజున చెప్పబోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు మూసుకుపోయిన మార్గాలన్నీ కూడా ఇప్పుడు తెరవబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ తలుపులు ముందైతే నిలబడి నిరాశ చెంది ఉన్నారో ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఆ తలుపులు ఇప్పుడు బార్ల తెరుచుకోబోతూ ఉన్నాయి. ఇక దీనికి కారణం మీలో ఉన్న ఓపిక, సహనం. మీరు చూపించిన ఈ యొక్క ఆ మూసుకుపోయిన తలుపులను తెరుచుకోవడానికి కావలసిన తాళం చెవిని స్పందిస్తూ ఉంటుంది. మీ మనసులో ఎప్పుడు కొన్ని ప్రశ్నలు అయితే ఉంటాయి. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టానికి సమస్యలకి ఫలితం ఎప్పుడు దక్కాలి అని మీరు అడుగుతూ ఉంటారు.
ఇక మీ ప్రశ్నలకు ఎప్పుడు కూడా తప్పు కాదు. అవి మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి సహాయపడే మార్గాలు మాత్రమే. మీరు ప్రతిసారి ఎప్పుడు మంచి జరుగుతుంది అని అడిగినప్పుడు విశ్వం ముందు మీకు ఎందుకు ఈ కష్టం వచ్చిందో అర్థం చేసుకో అని చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ కారణం అర్థమైంది కాబట్టి మీకు మంచి జరిగే సమయం కూడా దగ్గర పడిందని చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా ఫలిస్తుందా అని మీరు అడిగితే దానికి సమాధానం అవును అని వస్తుంది. మీరు నమ్మకం కోల్పోయింది, బాధపడుతున్న ప్రతి క్షణాలు కూడా దేవుడు మీకోసం అద్భుతాలను ప్లాన్ చేస్తూ ఉన్నాడని చెప్పుకోవచ్చు. ప్రతి మంచి పనికి ఒక సరైన సమయం అంటూ ఉండాలి. ఇక ఆ సమయం ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి జీవితంలో అయితే ప్రారంభ గడియలు అయితే ప్రారంభమయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇక సమాధానాలు కేవలం మనం వినే మాటలు మాత్రమే కాదు. మీ చుట్టూ అకస్మాత్తుగా కలిగే మార్గాలు, మార్పులు, మీకు పదే పదే కనిపించే కొన్ని అంకెలు, మీ మనసులో అకస్మాత్తుగా కలిగే ప్రశాంతత, ఇవన్నీ మీ ప్రశ్నలకు దేవుడు ఇస్తున్న సమాధానాలు. మీరు చాలాసార్లు కూడా బాధపడ్డారు. నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించానో వారి వల్లే నాకు ఎందుకు ఎక్కువగా చాలా సమస్యలు కలుగుతూ ఉంటాయని మీరు చాలా కుమిలిపోయారు. కానీ దానికి ఒక లోతైన కారణం అయితే ఉంటుంది. మీలో ఉన్న కొన్ని బలహీనతలను పోగొట్టి మిమ్మల్ని ఒక బలమైన వ్యక్తిగా మార్చడానికి ఆ బాధలు కలిగాయి. మిమ్మల్ని వదిలేసిన వారు మీకు గొప్ప పాఠాన్ని అయితే నేర్పిస్తూ ఉంటారు. ఇక ఎట్టి పరిస్థితులను మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదు. అత్యంత బాధలో ఉన్నవారే రేపే అత్యంత అందమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు, బాధలు అనేవి ఉంటాయి కాబట్టి కొందరికి ఎప్పుడు కూడా అవే ఉంటూ ఉంటాయి. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా మాకు ఈ కష్టాలు అనేవి ఉంటాయి అని మీరు చాలాసార్లు కూడా కృంగిపోయే సూచనలు, సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇక మీకు ఈ సమయం అనేది మంచి అదృష్ట గడియలు అయితే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో ఎప్పుడూ ఒకే కోణం అనేది అయితే ఉండదు కాబట్టి ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు అయితే మొదలైనాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో అద్భుత గడియలు అయితే ప్రారంభం అయ్యాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే భగవానుడు సూర్య భగవానుడు గ్రహాలకి రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేవి మానవుడి యొక్క జీవితంలో ఎంతో ప్రభావితం అయితే చేస్తుంది. ఇక ప్రస్తుతం అయితే సూర్య భగవానుడు మీకు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దీని కారణంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారి వ్యక్తుల్లో కొత్త వెలుగులు అనేవి ప్రారంభం అయితే కాబోతున్నాయి. అది కూడా మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో అయితే ఈ యొక్క రాశి వారికి ఇక విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ఈ రాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది పెనుమార్పు అయితే చెందబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మార్పు చెందడం వల్ల వీరికి దైవ యొక్క అనుగ్రహం వల్ల ఈ రాశి వారికి ఇలా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వారి జీవితంలో ఉన్న అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. దీని కారణం ఇక్కడ ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు అనేది కలిగించబోతుందని చెప్పుకోవచ్చు. మీకు మాత్రం ఇక మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొట్టమొదటగా అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రమే తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటారు అనే ఆశావాదంతో అయితే ఆ యొక్క వ్యక్తి అనేది మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయానికి ప్రస్తావించిన తర్వాత మిగిలిన యొక్క మీ జీవితం ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క సక్సెస్ అనేది మీ వెంటే అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సమయంలో ఈ రాశి వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి చాలా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అవి కూడా గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటి అనుకూలత అనేది మీకు అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా అయితే పరిష్కారం అనే అవకాశం అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో అంటే నిరుద్యోగ సమస్య వారి నిరుద్యోగ సమస్య తొలగిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు మీరు కోరుకునే నుంచి సంస్థల వారు కోరుకునే మంచి సమస్యలు ఉద్యోగం అయితే లభించబోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడంలో అయితే ప్రారంభం అయితే అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఊహించిన శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా అయితే మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు. ఇక్కడ నుంచి మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో ఈ యొక్క మేష రాశి వారికి అయితే 100% అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి ఫలితం కూడా మీకు రాబోతుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ విధంగా అయితే గ్రహస్థితుల అనుకూలంగా మీ జీవిత భాగస్వామి తరపున అయితే ఈ విధంగా అయితే మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితం అనేది మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీరు కష్టపడిన సమస్యలు, మీరు బాధపడిన వేదనలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 30 తేదీన శుక్రవారం రోజున అయితే మీ జీవిత భాగస్వామి వలన అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి అంతా కూడా మేలే జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మాత్రం 100% ఇవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది.